Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను హెల్దీగా గంగవల్లి ఆకుకూరతో పెసరపప్పు కర్రీ చేయబోతున్నాను. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం కావలసిన పదార్థాలు: గంగవల్లి ఆకుకూర, నానబెట్టిన పెసరపప్పు, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, 7-8 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన మామిడికాయ, అలాగే ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని స్టవ్ పై పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. గంగవల్లి ఆకుకూర మామిడికాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. హెల్త్కి ఎంతో మంచిదండి. గంగవల్లి ఒంటికి చలువ చేస్తుంది వేసవిలో, అందుకని చాలామంది ఇష్టంగా తింటారు. ఇప్పుడు అందులోనే పచ్చిమిరపకాయలు వేగాక అందులోనే ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే ఉల్లిపాయలు మాడిపోతాయి. ఇప్పుడు అందులోనే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. అందులోనే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందాక మనం నానబెట్టిన పెసరపప్పును కూడా అందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అందులోనే మనం సన్నగా తరిగిన మామిడికాయని కూడా వేసుకోవాలి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది అండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని అందులోనే నేను ఓ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం ఓ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి కారం, సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఆయిల్లో మగ్గడానికి మూత పెట్టుకొని ఓ 2 మినిట్స్ మగ్గించుకోండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి పప్పుని. అందులో ఇప్పుడు మనం గంగవల్లి ఆకుకూర వేసుకుందాము. ఇది మొత్తం వేసుకొని ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం మగ్గేంత వరకు 3 మినిట్స్ వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. గంగవల్లి మగ్గిపోతుంది పప్పులో. పప్పు ఒకవేళ పొడి పొడిగా ఉండాలనుకుంటే వాటర్ కొన్ని తక్కువ యాడ్ చేసుకోండి. మెత్తగా ఉడకాలంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇదిగో అండి, పప్పు ఉడికిపోయింది. సాల్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేను సాల్ట్ కొంచెం యాడ్ చేశాను. అంతే అండి, గంగవల్లి ఆకుకూర మగ్గిపోయింది కదా. గంగవల్లి పెసరపప్పు కూర రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒంటికి ఎంతో చలువ చేస్తుంది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.